ఇప్పుడే అందిన తాజా వార్త, కాకినాడ ప్రాపర్టీస్ అధినేత ప్రమీల వర్మ మిస్సింగ్, గాలుస్తున్న పోలీసు బృందాలు, ఫ్యామిలీ మెంబర్స్. ఏరియా ఎక్కడ అన్నది ఏమిటనేది చెప్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడు మనతో ఉన్నారు చైతన్య వర్మ గారు, వాళ్ళ మేనల్లుడు ప్రమీల వర్మ గారు మిస్సింగ్ గురించి. వర్మ గారు, మీరు ఏమనుకుంటున్నారు? ప్రమీల గారు ఎలా మిస్ అయ్యారు అనుకుంటున్నారు?
మా బుజ్జక్క మిస్ అయిపోవడం మాత్రం చాలా హ్యాపీగా ఉంది.
చూసారా ఫ్రెండ్స్, నేను మిస్ అవ్వడం వల్ల మా మేనల్లుడికి చాలా సంతోషంగా ఉందంట. మరి మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ ఏమంటారు ఒకసారి కనుక్కుందాం. ఆవిడకి వీళ్ళకి ఏముందో నాకు అర్థమైతే అవటలేదు. స్వయంగా మేనల్లుడే చెప్తున్నాడు, మా బుజ్జక్క మిస్సింగ్ వాళ్ళు మాకు చాలా హ్యాపీగా ఉన్నామని. మరి వాళ్ళ అమ్మాయిని, వాళ్ళ అబ్బాయిని, వాళ్ళ కోడల్ని, వాళ్ళ సిస్టర్ని ఉన్నారు, వాళ్ళు కూడా అడిగి తెలుసుకుందాం ఏంటని విషయము. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రమీల వర్మ గారు మిస్సింగ్ కేసుపై వాళ్ళ అబ్బాయితో, వాళ్ళ అబ్బాయి ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ మేనల్లుడు అయితే చాలా సంతోషంగా ఉందని చెప్పాడు. మరి వాళ్ళ అబ్బాయి, కోడలు, వాళ్ళ అమ్మాయి ఏం చెప్తారో విందాము. సార్ చెప్పండి, మీ అమ్మగారు మిస్సింగ్ పై మీకు ఎలాంటి అభిప్రాయం ఉంది, ఏంటి, ఏమను?
ఎలాంటి అభిప్రాయం లేదు, చాలా టూ మచ్ హ్యాపీగా ఉంది.
చూసారా ఫ్రెండ్? అమ్మా మీరు చెప్పండి అమ్మా.
మేము భయాందోళనకి గురవుతున్నాం.
సూపర్ అమ్మా, నువ్వు చెప్పమ్మా మీ అమ్మగారు మిస్సింగ్ పై మీ అభిప్రాయం.
మా అమ్మగారు మిస్ అయ్యారు ఫ్రెండ్స్. మా అమ్మగారు లేనందువల్ల చాలా బాధాకరంగా ఉంది. ఈనాడు పేపర్లో కూడా ఇస్తాం, మీకు ఏమైనా కనిపిస్తే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్యామిలీ మెంబర్స్ అభిప్రాయాలు కూడా చూసారు. మరి ఆవిడ వాళ్ళ సిస్టర్ వాళ్ళ సిస్టర్
అది కాదు,
అయ్యో, వాళ్ళ అక్కగారు చెప్తున్నారు.
వాళ్ళ బ్రదర్ కూడా అక్కడే ఉన్నారు. మరి వాళ్ళు కూడా ఏం చెప్తారు ఒకసారి వాళ్ళ సంజేషన్ కూడా మన వాళ్ళ సమాధానం కూడా విందాము.
మా చెల్లి కనపడటం చాలా హ్యాపీగా ఉన్నాను. దాని డబ్బు, దాని బంగారం అంతా నేనే తీసుకోవాలనుకుంటున్నాను.
మా మామయ్య
మరి వాళ్ళ అన్నయ్య గారు కూడా పాపం ఏం మాట్లాడలేకపోతున్నారు, నవ్వుకుంటున్నారు అంతే.
కాదు, బాష్పాలు వస్తున్నాయి, ఆనంద బాష్పాలు వస్తున్నాయి.
ఆనందం. ఓకే ఫ్రెండ్స్, నేను చాలా సేఫ్ జోన్లో ఉన్నాను. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒపీనియన్ తెలుసుకుందామని మీకు షేర్ చేద్దామని అయితే చేశాను.
మా చెట్టు అలా కూర్చున్నా సేమ్
సో మేమందరం హ్యాపీ, సరదాగా హైదరాబాద్ అయితే వచ్చాము. ఇక్కడ ప్రాంక్ అయితే చిన్నగా వీడియో తీసాము, ఎవరు ఏమనుకోవద్దు.
అలాగే తీశారు. సరికొచ్చా.
ఓకేనా ఫ్రెండ్స్?
అయ్యయ్యో, బాగాలేదన్నట్లా. అటు సైడ్ తిరగను, చిన్నగా అటు సైడ్ తిరిగి కాళ్ళు.